దొనకొండ, కురిచేడు, త్రిపురాంతకం మండలాల్లో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై త్రిపురాంతకం సిఐ జి.అస్సాన్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ట్రాఫిక్ నియమాలను తప్పనిసరిగా పాటించాలని, రహదారులపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు పలు సూచనలు ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నేను త్రిపురాంతకం సర్కిల్ ఇన్స్పెక్టర్ని. త్రిపురాంతకము సర్కిల్ పరిధిలో త్రిపురాంతకం, కురిచేడు, దొనకొండ ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి వాహనదారులకు, అదేవిధంగా ప్రజలకు ముఖ్యంగా చెప్పడం ఏమనగా, ఈ ప్రతి ఒక్కరు కూడా, ఈ వాహనదారులు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క లైసెన్సు, బండి యొక్క ఇన్సూరెన్సు విధిగా పెట్టుకొని ఫోర్స్లో పెట్టుకొని ఉండాలి. అదేవిధంగా ఈ కూలీ ఆటోలను ఎక్కించుకొని ఈ మధ్య మనం గమనించినట్లయితే ఎక్కువ మందిని ఈ క్యాబిన్ మీద కూడా ఎక్కించి డ్రైవ్ చేసే సందర్భాలు గమనిస్తున్నాము. అవి చాలా ప్రమాదకరము. అలాగా ఏదైనా పొరపాటున బ్రేక్ వేస్తే ఆ క్యాబిన్ మీద ఉన్న వాళ్ళు కింద పడి చనిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కావున ప్రజలందరూ, అదేవిధంగా వ్యవసాయ కూలీలందరూ కూడా గమనించి వారు వాళ్ళ యొక్క అంతా క్యాబిన్ మీద కాకుండా వారి యొక్క బ్యాక్ సైడ్ అంతా సీట్లో ఉన్నంత వరకు మాత్రమే కూర్చొని ప్రయాణం చేయగలరని, అదేవిధంగా హెల్మెట్ అనేది టూ వీలర్ నడిపే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి. మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవడంలో హెల్మెట్ అనేది పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. మెయిన్గా చనిపోయిన వాళ్ళలో ఎక్కువ మంది హెడ్ ఇంజరీ వల్ల చనిపోతారు. సో అలా హెడ్ ఇంజరీ కాకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా నైట్ టైం మనం గమనించినట్లయితే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి మందు తాగి వాహనాలు నడుపుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కూడా యాక్సిడెంట్స్ ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనం నడిపి ఎదుటి వాడి ప్రాణాలకు గురి అవుతారో వాళ్ళ మీద సీరియస్గా కేసులు కట్టే సందర్భాలు కూడా మనము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవ్వరు కూడా ఓపెన్ ప్రదేశాల్లో డ్రింక్ చేయటము, అక్కడ వెళ్ళేటటువంటి పబ్లిక్ని న్యూసెన్స్గా చేయటము, ఇలాంటి ఏమీ చేయకూడదు. అలా మా దృష్టికి వస్తే ఇమీడియట్లీ మేము అక్కడికి వెళ్తున్నాము. ఎవరైతే అక్కడ డ్రింక్ చేస్తున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటూ, అదేవిధంగా అక్కడ ఉన్న ప్రదేశాలని వాళ్ళతోనే క్లీన్ చేసే కార్యక్రమం కూడా మా గౌరవ ఎస్పీ గారు, ప్రకాశం జిల్లా ఎస్పీ గారు మాకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం మేము ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రజలందరూ కూడా రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ ఉన్నట్లయితే మన యొక్క ప్రాణాలు అనేవి కాపాడుకోవడం జరుగుతుంది. అందరు గమనించి పాటిస్తారని అనుకుంటున్నాం. Thank you. అదేవిధంగా మనం ఇంక ఇప్పుడు గమనిస్తే ఎక్కువగా ఈ సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. మనము క్యాంపెయిన్లు చేస్తూ ఉన్నాం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నాం జిల్లా వ్యాప్తంగా. అదేవిధంగా మా లిమిట్స్లో కూడా మా గౌరవ ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అదే ఆ సైబర్ నేరాల్లో ప్రతి ఒక్కరూ గమనించాలంటే మెయిన్గా unauthorised links, unauthorised calls lift చేయకుండా మన యొక్క పర్సనల్ డేటా అనేది వాళ్ళకి చెప్పకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అలాంటిది ఏదన్నా క్లారిఫికేషన్ కోసం ఉన్నట్లయితే మీరు కన్సర్న్ బ్యాంక్స్ను కానీ అప్రోచ్ అయినా వాళ్ళ ద్వారా సమాచారం తెలుసుకోవాలి. లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం ఇవ్వగలుగుతాము. అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ 1930 ఉంటుంది. దానికి కూడా ఇమీడియట్లీ సమాచారం ఇచ్చినట్లయితే మీకు దానికి సంబంధించినటువంటి డేటా అనేది స్టోర్ అయ్యి కొంత రీఫండ్ అవ్వడానికి అవకాశము ఉంటుంది. ప్రజలందరూ గమనించి ఫాలో అవుతారని. Thank you.